ఊర్లో పోయింటి రసబండ కాడికి పోతే ఆ అన్న పెద్ద మనిషి ఆటిపోయా అని చెప్తే ఇప్పుడే సీనా తోటలోకి పోయినాడంటే ఇంకా తోటలోకి పోతే సీనా తోటలోకి వచ్చినావు.
నా ఎప్పుడన్నా రచ్చబండుతావా కూర్చున్నాను అనుకో, ఊర్లో వాళ్ళంతా వస్తారా, అన్ని చిల్లర పంచాయతీలు చేయమంటారు.
ఆ, ఊర్లే. ఆ,
అది ఎట్లా ఆ పార్టీ వాళ్ళు వస్తారు, ఈ పార్టీ వాళ్ళు వస్తారు.
ఊర్లే.
మన ఊర్లో రాజకీయ పార్టీలకి మనము ఎక్కడంటే మాట్లాడేకి లేదు కదా.
అవును అవును అవును.
ఇంకోటి ఏంది ఈరు బయటకన్నా పోయి పంచాయతీలు చేస్తే ఏదో 50,000 30,000 ఇస్తారు. మన ఊర్లో పంచాయతీలు చేసినామనుకో, నాతో పంచాయతీలు చేయించుకొని నాతోనే బీడీలు సిగరెట్లకు డబ్బులు ఇప్పించుకొని పోతారు.
ఊర్లో ఈర్లే. ఈరు ఈరు ఊర్లో ఈరు.
అందుకని అందరినీ తప్పించుకొని పోవాలని నేను తోటలోకి వస్తానని చెప్పలా, చెంబట్టుకొని పోతానబ్బా కడుపు గుడుగుడు అంటుంది, ఇంటికి పోతారని చెప్పి తోటలోకి వచ్చి కూర్చుంటే.
అయ్యయ్యో. అవునా? ఆ, ఆ. అవునా? అదే అదే ఆ మాట వేరే అతననే చీని తోటలో పోయేటాడు పెద్ద మనిషి అంటే ఎట్లా పంట బాగానే వచ్చింది సార్ చీనాకాయలు?
ఏం పర్వాలేదు, ఏమొస్తుంది ఏం కదా, వానికి ఇచ్చినా కదా మా తమ్మునికి, వాడే ఇంకా చేసుకుంటుంటాడు ఏదో, నాకేదో పంచాయతీల ద్వారా మనకి డబ్బు వస్తుంది.
ఆ, అవునా? అవులే అవులే.
ఇంకా వానికే వ్యవసాయం తోట అంతా వానికే వదిలేసిన మా తమ్మునికే. వాడు ఇంకేమన్నా చేసుకొని వాడెట్లా వాడంటే 10 లక్షలు వచ్చింది అనుకో, లేదన్నా 5 లక్షలు వచ్చింది అంటాడు.
అవులే అవులే. ఆ, ఆ, రేటు బాగానే ఉందండి.
ఇంకెట్లన్నా బతుకుంటే బతుకోలే అనుకుంటే కాదు.
అవును. ఆ.
ఎట్లా మామిడి తోట
అయ్యో, ఒక 50 లోన్లు అయినాయి. ఏం చేస్తావు, టైం బాగుంది. 50 లోన్లు.
ఇంత ఇంతలా కాయలు కాసినాయని చెప్పిరే.
ఆ, ఆ, అన్ని మంచి మలగూప, అన్ని బేనీస్ కాయలు, మంచి కాయలు.
మరి ఒక 50 లక్షలు వచ్చిందా?
అవి ఏంది 10 రూపాయలు కేజీ పోయినాయి.
మామిడికాయలు ఒకటే కాదు, నువ్వు ఏదో మామిడికాయలు ఒకటే అనుకున్నావు, టమాటకాయలు 3 రూపాయలు 4 రూపాయలు కూడా లేవు. తెల్లవాయలు కూడా ఇప్పుడు రేటు తగ్గినాయి. నీకు అదే కాదు, రైతు పండించిండేటి ఏవైనా సరే మార్కెట్లో రేటు ఉండదు. దళారీలు బాగుపడుతున్నారు, అమ్ముకునే వాళ్ళు బాగుపడుతున్నారు.
అంతే అంతే అంతే.
అన్ని విధాలా రైతు మోసపోతానే ఉన్నాడు, మోసపోతా ఉంటాడు. ఏం చేసాకలేదు. కాదు, ఎవరు ఆడు సుధాకరప్ప అయితే ఊర్లో లేడైతే సంవత్సరం అవుతుందా?
సుధాకర్ అన్న. లేదు. ఆ, సంవత్సరమే కదా, టౌన్ చేరినాడు అయితే.
రాపా సుధాకరప్ప, రా రా రా, నమస్తే నమస్తే.
నా నమస్తేనా?
గేట్ సరిగ్గా గేట్ సరిగ్గా రా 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 రా.
నమస్తే. వేసిన వేసిన అన్నా, వేసిన వేసిన అన్నా అన్నా.
నీ కాదు కాదు పరందమన్నా, నేను ఎప్పుడన్నా ఊర్లేక రానిలే, రచ్చబండక పైన కూర్చుంటే ఫస్ట్ నన్ను మాట్లాడించుకొచ్చి సుధాకరప్పే.
ఆ, అవు. ఆ, వస్తాండి వస్తాండి.
ఇప్పుడు 5-6 సార్లు వచ్చిన ఊర్లోకి, ఊర్లోనే కనపాలే. చాలా సార్లు ఊర్లో వాళ్ళు అడిగితే ఏదేదో కథ చెప్పరే, ఏమి ఏమి ఊర్లో లేవంట, ఏం జరిగింది, ఏం కథ?
ఏనా ఉండేది 10 ఎకరాల భూమి ఉంది కదనా.
ఎర్ర నేల బంగారు వేస్తే కూడా పండుతాది. ఏమి ఎన్ని 2 బోర్లు ఉన్నాయి కదా,
బోరు కూడా వేయించుకుంటే. రెండు బోర్లు అయినా నీళ్లు కూడా 3 ఇంచులు పడినాయి ఒకటి.
మళ్ళీ దండి నీళ్ళు కదా, ఎర్ర
దండి నీళ్లు ఉన్నాయన్న.
నీళ్ళే దారి
నేల.
ఏమో 10 ఎకరాలు టమాటా వేసిన.
మంచి భూమి.
మొత్తం 10 ఎకరాలు
వేసేస్తే ఏ లాస్ట్ పంట వచ్చిన తర్వాత గిట్టుబాటు ధర లేక నష్టం వచ్చిన 3 లక్షల వరకు.
3 లక్షలు నష్టం వచ్చిందా టమాటాలో?
టమాటాలో మళ్ళీ అరటి పెట్టింటివా?
టమాటాలో లేదు, ఉల్లేసిన.
ఉల్లి మళ్ళీ 10 ఎకరాలు వేసిన ఉల్లి.
ఉల్లేస్తే 10 ఎకరాలు వేసేసాను అట్లే 5 లక్షలు వచ్చిన గిట్టుబాటు ధర లేక నష్టం మళ్ళీ 5 లక్షలు వచ్చిన.
ఏ రైతులకి పండిస్తున్నారు కానీ బయట గిట్టుబాటు ధర లేక జరుగుతుంది.
చాలా అన్ని అదే అదే గిట్టుబాటు ధర లేదు రైతు.
ఏదో లాస్ట్కి ఇంకా అయ్యేది కథ కాదని చెప్పి అరటేసిన, దేవుని పైన
ఆ,
అరటి పర్వాలేదు,
నమ్మకం
అదే అదే
అరటి పర్వాలేదు.
వేసుకొని.
అరటి బాగానే ఉండే పోయింది.
అరటి
ఏం చెప్తావన్నా, పంట వచ్చే టైంకి గిట్టుబాటు ధర లేదన్న దానికి
అయ్యి
అవునా?
కూడాను. దాంట్లో మళ్ళా 5 లక్షలు నష్టం వచ్చన్నా.
మళ్ళీ నష్టం వస్తుందా? మళ్ళీ ఏమెత్తే మళ్ళీ
ఇంకేం వేసేస్తామన్నా, డబ్బులు ఉండేటివన్నీ అయిపోయా, వడ్డీలు తెచ్చుకొని పెట్టుకున్నామా.
ఎన్ని లక్షలు అయింది అప్పు?
అయ్యో 15 లక్షలు వచ్చింది అప్పు.
అవును, ఇంకా అప్పు అయింది
నష్టం.
అయ్యో
కాదు. ఇంక మళ్ళీ ఏదైనా వేయకూడదు. ఇంట్లో ఏమైనా బంగారు అక్కది ఏమైనా ఉంటే 10 తులాలు 15 తులాలు ఉంటుంది కదా.
అయ్యో అన్నా, బోర్లేసే ఆ బంగారే కదా నా బ్యాంకులో కుదవబెట్టిండేది ఫస్ట్,
అది
అది నీళ్ళు బోర్కి ఏది.
అదే కదా.
కాదు అన్నా, రైతులు ఇంట్లో ఉండే భార్యలు పిల్లలు బంగారు బ్యాంకులో ఉంటుంది, పంటలు పండిస్తే గిట్టుబాటు ధర రావు.
రాదు.
మళ్ళీ ఊర్లో లేవంటే ఇప్పుడు టౌన్ లో ఏం చేస్తున్నారు?
చాలా అన్యాయం.
ఏ కథ
పోతేనే ఇంకా టౌన్ చేరుకుంటేని వడ్డీలు కట్టే కూడా చేత కాలేదు నా.
ఏం చేస్తారు?
కనీసం వడ్డీలు కట్టుకుంటే అన్నారు అంత మర్యాద ఉంటుంది ఊర్లో అని పట్నం చేరుకుంటున్నా. ఆడ టౌన్ లో చేరుకుంటే అన్న ఒకటి అపార్ట్మెంట్ ఉండే, అపార్ట్మెంట్ లో వాచ్మెన్ గా చేరుకున్నా అన్న నేను.
ఆడేం చేస్తున్నావు? వాచ్మెన్ గా చేరుకున్నావా?
చూడు, 10 ఎకరాల
అవునన్నా.
ఏమి కాదు, రైతులకి ఏమి ఈ పరిస్థితి వస్తుంది?
భూమి పెట్టుకొని ఏమి పరిస్థితి వచ్చింది. అయ్యి
అపార్ట్మెంట్ లో వాచ్మెనా?
అవునా, ఇంకా అదో
మరి నీ భార్య
చాలా అన్యాయంగా ఉంది
పక్కన స్కూల్ ఉంది, ఆడ ఆయాగా చేస్తాంది నా.
ఏంది ఆయాగా చేస్తుందా?
అనుకోకూడదు. రైతు పరిస్థితి
వాళ్ళు
కాదా ఆయాగా
చాలా
ఏం
కాదు, స్కూల్లో ఆయా పని చేస్తుందా? ఏం రైతులకి ఇంత కష్టం
అవునన్నా.
చాలా ఘోరమైన పరిస్థితి ఉంది
వస్తుందబ్బా? కాదు, మనసు అంతా తరుక్కుపోతుంది.
ఏం చేయాలి, అయిపోయిందా రేట్.
కాదు, ఇప్పుడు వాచ్మెన్ గా పోతున్నా, వాచ్మెన్ గా ఉన్నావా? ఎంత ఇస్తారు జీతం ఆడ?
అవునా, నాకు 10,000 ఇస్తారన్నా, 10,000 ఇస్తారు.
10,000 అంతే.
అంతేనా, ఇంకేమి ఎక్కువ ఇరు.
మీ భార్యకి
నా భార్యకు 7,000 రూపాయల వరకు ఇస్తారన్నా.
ఆయాగా పోతుందా?
ఆయాగా పోతుంది.
ఎట్లా భోజనం ఎట్లా మళ్ళా
నా భార్యకైతే ఆయాగా పోతాను కదా, స్కూల్లోనే ఏదో పెడతారు తిని వస్తారన్నా, అట్లా పర్లేదు.
నీకు?
నాకు మధ్యాహ్నము ఒక పూట అట్లా చేసి వాళ్ళే అపార్ట్మెంట్ కదన్నా, ఎవరో ఒకరు పెడతారు తింటాను.
అవునవును అవునులే అవునులే.
రాత్రిపూట ఒకటి రోజు ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ ఇల్లు ఏడ బాడికి తీసుకున్నావు? ఇల్లు బాడిగ
అయ్యో బాడికి గట్టే అంతే ఆడుందన్న అపార్ట్మెంట్ లోనే వాచ్మెన్ రూమ్ ఉంది,
వాళ్ళే వాచ్మెన్ రూమ్ ఉంటుంది, రూమ్ ఉంటుంది, రూమ్ ఉంటుంది.
వాచ్మెన్ రూమ్ ఉంటుందా?
ఆడిచ్చినారు, దాంట్లో ఏదో తలకాయ దాచుకుంటాను ఆడ.
కాదు, ఎంత ఉండదు రూమ్ వచ్చి ఉంటుంది. అదేం బెడ్రూమ్ ఉంటుందా లేకపోతే?
అదే అదే అదే
కాదు, ఊర్లో ఎప్పుడు పెద్ద ఇల్లు కట్టించినాడు, ఇల్లు వదిలిపెట్టి భూమి వదిలిపెట్టి అన్నీ వదిలిపెట్టి
ఏముండవు. అదే ఇంకా తెలీదా? మంచి భూమి 10 ఎకరాలు ఇప్పటికీ ఉంది. ఏం చేస్తా?
చివరికి వాచ్మెన్ గాను ఆయా గాను కొడుకున్నాడు కదా, కొడుకాడు ఉన్నాడు.
పిల్లోడు
నా తెలియంది ఏముందన్న, బెంగళూరులో పోయి ఫ్యాక్టరీలో పనిచేస్తాడు అన్న.
పిల్లోడు
సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదా?
అయ్యో కాదు, నా ఫ్యాక్టరీలో
పిల్లోడు పిల్లోడు
ఎంత ఇస్తారు?
పనిచేస్తాడన్న. ఓ 10-20 వేలు ఇస్తుంది నా. ఆ పిల్లోడేమో 20,000 సంపాదిస్తానన్న. ఓ 10,000 నాకు పంపిస్తాడు. 10,000 వాడు ఏం తింటానాడో ఏమో, అది కూడా కరువు కాలుతుందన్నా మాకు అనుకుంటే నేను.
అవునవునులే.
ఆ పిల్లోడు
ఏమత్తా సిటీలో
ఏదో
10,000
10,000 తినేకి సరిపోతుంది 10,000 అంతే.
కాదు, ఏదో వడ్డీలు కట్టుకుంటా ఇంకా
ఈ నెల అయితే 20,000 కట్టాలన్నా వడ్డీలు, అటు నుంచి కట్టాలన్నా
ఇంకా భూమి ఇంకా వదిలే భూమి అట్లే ఉంది. ఎవరు కోరుకు ఎవరు తీసుకుంటారు,
అట్లే ఉంది నా.
చేసి ఏమి బరువు ఈ రకంగా రైతులు నష్టపోతా అంటే ఎవరు పంట పెట్టాలంటే భయపడతారు, పెట్టుబడులకు
గుత్తకు ఎవరు తీసుకుంటారు కదా. కాదా?
గిట్టుబాటు ధరే లేదన్నా.
భయపడతారు.
అన్న, నిజంగా చెప్పాలి, పంట ఏం బాగా వస్తుంది
గిట్టుబాటు ధర లేదు, పంట అయితే వస్తుంది, గిట్టుబాటు
ఆ, పంట
అన్న.
ధర లేదు.
వస్తుంది.
కాదన్నా, రైతు పరిస్థితి ఇంత దారుణంగా అయిపోతే ఎట్లా?
చాలా ఘోరం
పాపం వాచ్మెన్ గా పనిచేస్తున్నాడంట, ఎవరో అన్నం పెడితే తింటాడంట. రైతు 10 మందికి అన్నం పెట్టేవాడు చివరికి వేరే వాళ్ళు అన్నం పెడుతుంటే తినాల్సిన పరిస్థితి వస్తుందంటే ఎంత దారుణం కదా.
అదన్నీ
పాపం వాళ్ళ భార్య ఆయాగా పోతుంది, ఏదో స్కూల్లో వాళ్ళు ఏదో టిఫిన్ పెడితే తినాల, అన్నం పెడితే తినాల కదా.
దేశానికి చాలా బాధాకరం. అనుకుంటే బాధ అవుతుంది.
కాదా? జై జవాన్ జై కిసాన్ అంటున్నారు కదా.
రైతే రాదంటారు.
దేశంలో జై జవాన్, జవాన్కి ఏమి న్యాయం జరుగుతుంది, కిసాన్కి న్యాయం జరగలే.
అన్నా నా ఫోన్ వస్తుందన్నా, ఆ అపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేస్తా అన్నారు.
ఏం మాట్లాడు మాట్లాడు. ఏమి
లేదా పోయి వస్తానా, ఆదివారం కదన్నా ఈరోజు.
అపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారా?
ఏదో ఊర్లో ఎట్లుందో అని చూసేకి వస్తుంది, పోయి వస్తానన్న.
పో పో, వచ్చినప్పుడు కలుస్తా ఉండట్లా, సరేనా?
కలుస్తానా? కలుస్తాను.
పోయిరు పోయిరు.
పో పో పో. రైతుల పరిస్థితి చాలా దారుణం అయిపోయింది, ఎవరు పట్టించుకునే పరిస్థితిలోనే లేరు.
లేదు లేదు లేదు,
దేని దేనికో స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి తప్ప రైతులకు ఉపయోగపడే స్వచ్ఛంద సమస్య ఈ దేశంలో ఒకటి లేవు చూడే.
అంతే అంతే. రైతు గురించి ఆలోచన చేసేవాడే లేడు. ప్రభుత్వాలు పట్టించుకోవు, ఈ సమస్యలు స్వచ్ఛంద సమస్యలు పట్టించుకోవు.
ఏమీ పట్టించుకోలే.
రైతు అంత అన్యాయం, రైతుకు జరిగే అన్యాయం ఎవరికి జరగడం లేదు.
ఏం చేసేది, మన చేతుల్లో ఏముంది చెప్పు. పోదాంపా, తలనొప్పి వస్తుంది ఈరోజు. అబ్బా అబ్బా అబ్బా, రైతు గురించి ఆలోచన చేసి పాపం నాకు కాదా.
పంట గిట్టుబాటు పనులు
అసలు వాచ్మెన్ ఉద్యోగం చేస్తున్నాడు, వాళ్ళ భార్య అది చేస్తుంది అంటే నీకే మేలు, ఏదో టౌన్ లో ఇండ్లు ఉన్నాయి, ఏదో బాడీలు వస్తున్నాయి కదా, ఎన్ని వేలు వస్తాయి?
అవి చాలా మంచిగా అవి 50,000 దాకా వస్తాయి కాబట్టి సరిపోతుంది. లేకపోతే అవి గిన్నె లేకపోతే నా పరిస్థితి అంతే.
లేకపోతే కాదా?
ఇంకా అవి గిన్నె లేకపోతే బతకలేము. ఇంకా
ఇంకోటి చాలా మంది రైతులు ఆ శనిక్కాయలు ఏదో ఏంచేది, ఆడాడు అమ్ముకుండేది.
ఎక్కువ అయ్యయ్యో పెద్ద పెద్ద రైతులు టౌన్ లో ఆ కోర్టు కాడ ఆడాడు చూస్తే శనిక్కాయలు అమ్ముతున్నారు రైతులు. 10 ఎకరాలు 20 ఎకరాలు ఉండే రైతులు ఇట్లు వర్షాలు లేక గిట్టుబాటు పంట లేక
రైతులు చివరికి పరిస్థితి ఎట్లయింది, రైతుల కంటే రైతు కూలీల మేలు అనిపిస్తుంది.
అయ్యో చాలా మేలు.
రైతు కూలీల ఇంట్లోకి ఎవరింట్లో కలర్ టీవీలు ఉంటాయి, బంగారు ఉంటుంది.
అన్యాయం జరుగుతూనే ఉంది రైతుకి, రైతుకి అన్యాయం జరుగుతూనే ఉంది.
రైతు కానీ ప్రభుత్వం గుర్తించాలి కదా, గుర్తించేదో రైతులకి ఏదైనా చేస్తే కదా బాగుపడేది.
ఏం చేస్తారబ్బా ఎప్పుడు బాగుపడేది రైతులు?
ఏందో ఎలక్షన్లో అప్పుడు ఒకటి అట్లా ప్రేమ చూపిస్తారు అంతే.
అంతే అంతే. రైతు మాత్రం చాలా అన్యాయం అయిపోతున్నారు.